హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటి అనేది మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. ఏంటి అంటే ఈరోజు వీడియో వెయిట్ లాస్ గురించి అనమాట. సో ఎప్పుడు నేను వెయిట్ లాస్, ఇంత వెయిట్ లాస్ అయ్యాను, అంత వెయిట్ లాస్ అయ్యాను అని చెప్తూ ఉంటాను కదా. సో ఈసారి డిఫరెంట్గా నేను కొంచెం వెయిట్ అయితే గెయిన్ అయ్యాను. అంటే ఈ శ్రావణ మాసం నుంచి నేను అంటే డైట్ చేయక, డైట్ అనేది కంప్లీట్గా మానేసి, ఇంకా టైం టు టైం ఫుడ్ తీసుకోక అలా కొంత వెయిట్ అయితే నేను గెయిన్ అయ్యాను అనమాట. సో ఆ వెయిట్ కొంత అని కూడా చెప్పలేను, అంటే sixty eight to seventy one kgs వరకు వచ్చానమాట. ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ కేజెస్ అయితే వెయిట్ గెయిన్ అయిపోయాను. సో అంటే సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్ ఆ మధ్యలో ఉండే నేను సడన్గా సెవెంటీ వన్కి వచ్చాను. అంటే ఇంకా శ్రావణ మాసం స్టార్టింగ్ నుంచి నేను నా వెయిట్ లాస్ అనేది పక్కకు పెట్టేసి ఇంకా డైలీ రొటీన్లోకి వెళ్ళడము అండ్ ఎప్పుడు పడితే అప్పుడు ఫుడ్ తీసుకోవడము, టైమింగ్ మెయింటైన్ చేయకపోవడము, అలా చేయడం వల్ల కొంతవరకు వెయిట్ అయితే గెయిన్ అయ్యాను అనమాట. సో ఇంకా పెరిగిన వెయిట్ నాకు అర్థమవుతుంది, అంటే మన బాడీ మనం వెయిట్ గెయిన్ అయ్యేటప్పుడు మనకు చెప్తూ ఉంటుంది అనమాట. కాకపోతే మనం దాన్ని నేను దాన్ని పట్టించుకోలేదు. సో సడన్గా చూస్తే వే సెవెంటీ వన్ కేజీస్ అలా ఉండిపోయాను అనమాట. సో ఇంకా సర్లే ఇది ఇలా కాదని చెప్పేసి మళ్ళీ వెయిట్ లాస్ చేద్దాం అని చెప్పేసి ఇంకా వెయిట్ లాస్ ఛాలెంజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈసారి weight loss challenge forty weight forty five days అయితే తీసుకున్నాను. యాక్చువల్గా నవంబర్ టెన్కి మా బాబు బర్త్డే అనమాట. అప్పటిలోపు నేను ఆల్మోస్ట్ సిక్స్టీ సిక్స్ అలా రావాలి అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఫైవ్ కే ఏ ఫైవ్ కేజెస్ ఫైవ్ కేజెస్ అయితే నేను పెరిగానో అదే ఫైవ్ కేజెస్ నేను తగ్గాలి అని అయితే అనుకుంటున్నాను. సో అండ్ అక్కడ త్రీ కేజెస్ ఫోర్ కేజెస్ తగ్గినా ఓకే, కాకపోతే నా టార్గెట్ వచ్చేసి ఫైవ్ కేజెస్ వరకు తగ్గితే బాగుంటుందని చెప్పేసి ఇంకా వెయిట్ లాస్ ఛాలెంజ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఏంటి అంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. అంటే కొంతమంది ఎంత ఫుడ్ తీసుకున్నా వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వరు, కొంతమంది ఏమో అంటే మెయింటెనెన్స్ డైట్ లాగా చేసి వెయిట్ గెయిన్ అవ్వరు. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. సో నా బాడీ ఏంటి అంటే మూడు పూటలు శుభ్రంగా తిని ఉంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే వెయిట్ గెయిన్ అయిపోతా అనమాట. సో ఆ టైప్ ఆఫ్ బాడీ అనమాట నాది. ఏదైనా షుగర్ కన్ షుగర్ ఐటమ్స్ తిన్నా లేదా మూడు పూటల రైస్ తిన్నా ఇలా తింటే హ్యాపీగా నా వెయిట్ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. దాన్ని చూసుకొని నేను బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఈసారి నెగ్లెక్ట్ చేశాను, దానివల్ల ఫలి దాని ఫలితం ఫైవ్ కేజెస్ అయితే పెరిగాను. సో it's okay, ఇంకా డైట్ చేస్తే తగ్గిపోతానులే అని ఒక కాన్ఫిడెంట్ ఉంది. కాకపోతే ఈసారి డైట్లో కొత్త కొత్త మార్పులు చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ డైట్ ఎప్పుడు నేను డైట్ మాత్రమే చేసేది, అంటే వాకింగ్, ఎక్సర్సైజ్ చేసేది, కానీ ఆ వాటితో పాటు ఇంకా ఫిట్నెస్గా ఉండడానికి ఇంకా కొంచెం డిఫరెంట్ ఆఫ్ ఎక్సర్సైజ్లు అండ్ వా వాకింగ్ ఎప్పటిలాగా వాకింగ్ చేస్తాను. అండ్ దానికంటే డిఫరెంట్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలని ఫిక్స్ అయ్యాను. అండ్ డిఫరెంట్ అంటే డైట్ కూడా ఈసారి కొంచెం డిఫరెంట్గా తీసుకోవాలని అని అనుకుంటున్నాను అనమాట. సో నేను ఇంతకుముందు డైట్ ప్లాన్ చే అంటే డైట్ చేసేటప్పుడు చాలామంది నాకు చెప్పింది ఏంటంటే, మీరు డైట్ చేస్తున్నారు కదా, మీ హెయిర్ ఫాల్ అవ్వట్లేదా అని. నేను దానికోసం కూడా కొన్ని కొన్ని కేర్ అనేది తీసుకుంటాను. మనం వెయిట్ లాస్లో ఏంటంటే ఫుడ్ అంటే వైట్ని మానేస్తూ ఉంటాము, వైట్ రైస్ అలా. సో కాకపోతే ఫుడ్ అది మానేయడం వల్ల కొంచెం మనకి హెయిర్ ఫాల్ ఉంటుంది. కాకపోతే నా నేను దానికి సంబంధించి ఆ టైంలో ఏంటంటే మనం హెయిర్కి అంటే నేను ఆమ్లా తింటూ ఉంటానన్నమాట ప్రతిరోజు. నేను ఇంతకుముందు ఒక హెయిర్ కేర్ వీడియోలో కూడా చూపించాను. ప్రతిరోజు మన ఆమ్లా తినడం అండ్ హెయిర్కి సంబంధించినవన్నీ చేస్తూ ఉంటానన్నమాట. హెయిర్కి ఏ విటమిన్స్ అయితే అందాలో వాటిని కూడా ఇస్తూ ఉంటాను. సో దానివల్ల నాకు హెయిర్ ఫాల్ అనేది అంత పెద్దగా ఏముండదు. అండ్ వెయిట్ లాస్లో కూడా నేను ఫుడ్ ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటాను. మరీ ఫుడ్ తీసుకోకుండా తినకుండా అస్సలు ఉండను. ఫుడ్ తీసుకుంటాను, కాకపోతే హెల్దీ వేలో ఫుడ్ తీసుకుంటూ ఉంటాను అనమాట. జంక్ని అవాయిడ్ చేయడం, షు షుగర్ని అవాయిడ్ చేయడం అండ్ వైట్స్ని అంటే వైట్ రవ్వ కానీ లేదా అన్న రైస్ కానీ వైట్స్ ఏమన్నా ఉన్నాయో అవన్నీ అవాయిడ్ చేసేస్తాను అనమాట. సో ప్రతిదీ బ్రౌన్కి వెళ్ళిపోతాను. అంటే బ్రౌన్ రైస్, గట్టక, రాగి జావా ఇలాంటివి తింటూ ఉంటానన్నమాట. అండ్ చపాతీ, పుల్కాలు ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. సో ఇలా చేయడం వల్ల వెయిట్ లాస్ అవుతూ ఉంటుంది అండ్ హెల్తీగా అంటే మనం కడుపు మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఫస్ట్ చెప్తున్నాను. కాకపోతే ఇలా చేయడం వల్ల మంత్లీ త్రీ కేజెస్ అలానే తగ్గలేస్తాము, ఫోర్ ఫైవ్ కేజెస్ అలా అయితే తగ్గలేము. బట్ త్రీ కేజెస్ తగ్గినా పర్లేదని చెప్పేసి నేను అలానే కంటిన్యూ చేస్తూ ఉంటాను అనమాట. సో నాకు షుగర్ అనేది చాలా అంటే షుగర్ కంటెంట్ అంటే కేక్స్, చాక్లెట్స్ ఇలాంటివి చాలా ఇష్టము. సో అది నేను శ్రావణ మాసంలో అంటే పాయసం అవన్నీ తినేయడం, ఇంకా తర్వాతకి వినాయక చవితి రావడం, తర్వాతకి ఇప్పుడు ఇంకా అమ్మవారిని పెట్టడం, ఇలా మొత్తం ఇలా ఈ ప్రాసెస్లో నేను స్వీట్స్ అనేది ఎక్కువ తినన్నాను అనమాట. అనొచ్చు ఇంత కష్టపడి వెయిట్ తగ్గారు కదా ఎందుకు మళ్ళీ పెరిగారని. యాక్చువల్గా ఈ ప్రాసెస్లో స్వీట్ అనేది నాకు స్వీట్ క్రేవింగ్స్ అనేది చాలా ఎక్కువ అనమాట. సో అలా నేను వెయిట్ పెరిగాను. సో పెరిగిన వెయిట్ని ఇప్పుడు తగ్గించుకోవాల్సిన బాధ్యత నాదే కదా. సో మనం సో కొంత వేజ్ ఉన్నప్పుడు మన వెయిట్ అనేది తగ్గించుకొని బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట. సో అలా అని చెప్పేసి నేను ఇప్పుడు వెయిట్ తగ్గించడానికి ఇంకా weight loss challenge అయితే తీసుకుంటున్నాను ఫార్టీ ఫైవ్ డేస్. అండ్ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో కూడా ప్రతిసారి చేసినట్టు కాకుండా డిఫరెంట్గా అండ్ ఎక్సర్సైజ్ డిఫరెంట్గా అండ్ నా డైట్ ప్లాన్ డిఫరెంట్గా చేసుకుందామని అనుకుంటున్నాను. కొంచెం అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ కొంచెం అండ్ నేను ఇంకా చూస్తూ ఉంటాను కదా డైటిస్ట్ వాళ్ళని వాళ్ళని కొన్ని ఫాలో అవి నేను తీసుకుంటూ ఉంటాను. నేను చేసినవి మీరు చేయాలని లేదు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడదు. మనం తిన్న వెంటనే మన బాడీ చెప్తుంది ఇది మీకు కరెక్ట్, ఇది మీకు కరెక్ట్ కాదు అని చెప్పేసి. సో అలాగా మనకి ఏది కరెక్ట్ సెట్ అవుతుంది, ఏది మనం అంటే అడ్జస్ట్ చేసి తిన తినగలుగుతున్నాం అనేది మనం చూసుకొని దాన్ని అయితే మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో అలా ఈసారి అయితే నేను weight loss challenge తీసుకున్నాను forty five days. And almost ఇప్పుడు సెవెంటీ సెవెన్ కేజెస్ ఉన్నా, seventy seven sorry seventy one kgs ఉన్నాను కదా. నేను నెక్స్ట్ అంటే వెయిట్ లాస్ ఫస్ట్ డే వీడియోలో నేనైతే చూపిస్తాను నా వెయిట్ ఎంత ఉన్నాను అనేది. సో సెవెంటీ వన్ కేజెస్ ఉన్నాను కదా. సో సెవెంటీ వన్ నుంచి almost so sixty six kgs అలా ఉంటే బాగుంటుందని చెప్పేసి వెయిట్ లాస్ అయితే మొదలు పెట్టాను. అండ్ నాతో పాటు మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే నన్ను ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి మంచి వెయిట్ లాస్ వీడియోస్ అయితే నేనైతే షేర్ చేస్తాను. అండ్ డెఫినెట్లీ నేను అంటే నేను చేసే పద్ధతులు, నేను డైటిషియన్ కాదు, కాకపోతే నేను చేసే ప్రాసెస్ నాకు చాలా అంటే చాలా అంటే చాలా చేశాక ఒక ప్రాసెస్ ద్వారా నా వెయిట్ అనేది తగ్గుతూ వచ్చిందనమాట. సో అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నేను మీ అందరికైతే చెప్తాను. అండ్ నాతో పాటు మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నేను ప్రతిరోజు ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ప్రతిరోజు నేను వెయిట్ లాస్ వీడియో అయితే షేర్ చేస్తాను. కంటిన్యూగా వెయిట్ లాస్ వీడియో అయితే షేర్ చేస్తాను. ఎవ్రీడే వన్కి మన వీడియో వచ్చేసి ఎవ్రీడే వన్కి అయితే ఖచ్చితంగా మన వీడియో వచ్చేస్తుంది. అండ్ వన్కి నేను ఏం ఫుడ్ తీసుకున్నాను ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను అనమాట. సో ఎవ్రీడే నేను వన్ ఓ క్లాక్కి నా వీడియో అయితే షేర్ చేస్తాను. నేనేం తింటున్నాను ఏంటి అని ప్రతిరోజు నేను ఎంత వెయిట్ తగ్గుతున్నాను అనేది చూడాలి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో నేను నా ఫైవ్ కేజెస్ వెయిట్ తగ్గుతానా లేదా అనేది మీరే చూడండి. అండ్ మీరు ఇంకా మీకు ఏమైనా బెస్ట్ తెలిస్తే నాకు కింద కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. నేను వాటిని కూడా ఫాలో అవడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అని ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ డెఫినెట్గా మీ ఫ్యామిలీలో ఎవరైనా కనుక వెయిట్ గెయిన్ అయ్యి ఉంటే వాళ్ళకి నా వీడియో చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ నా వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ మరొక మంచి వీడియోతో, మంచి వెయిట్ లాస్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను వెయిట్ లాస్ ఒక్కటే చేయనండి. వెయిట్ లాస్తో పాటు నేను హోమ్ మేకింగ్ అంటే పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో వర్క్స్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాను కాబట్టి నేను అన్నిటినీ షేర్ చేస్తూ ఉంటాను. అండ్ కాకపోతే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రం వెయిట్ లాస్ వీడియోసే వస్తాయి. అండ్ ఒకవేళ నేను హోమ్ మేకింగ్లో ఏదన్నా డిఫరెంట్గా చేయాలనుకున్న ఆ వీడియో కూడా నేను సెకండ్ వీడియో లాగా రిలీజ్ చేస్తాను. కానీ ఖచ్చితంగా ప్రతిరోజు నేను వెయిట్ లాస్ వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వెయిట్ లాస్ వీడియోతో మీతో కలుస్తాను. అంతవరకు బాయ్.